సీపీఐ సీనియర్ నేత, కమ్యూనిస్టు యోధుడు సురవరం సుధాకర్ రెడ్డి అంతిమయాత్ర అశ్రునయనాల మధ్య ముగిసింది. హైదరాబాద్లోని మఖ్దూం భవన్ వద్ద సురవరం భౌతిక కాయానికి పోలీసులు గౌరవవందనం సమర్పించారు. ఆ తర్వాత పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులు గాంధీ వైద్య కళాశాలకు అప్పగించారు. అంతకుముందు పలువురు ప్రముఖులు సురవరం భౌతిక కాయానికి నివాళులర్పించారు.
కమ్యూనిస్టు శిఖరం సురవరం సుధాకర్ రెడ్డి అంతిమయాత్ర తెలంగాణ ప్రభుత్వ అధికారిక లాంఛనాల మధ్య ముగిసింది. మఖ్దూం భవన్ వద్ద సురవరం భౌతిక కాయానికి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. అనంతరం అక్కడ్నుంచి గాంధీ మెడికల్ కళాశాల వరకు అంతిమయాత్ర సాగింది. దారి పొడవునా కామ్రేడ్ అమరరహే అంటూ పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీ జెండాలు చేతబూని నినాదాలతో హోరెత్తించారు. అంతిమయాత్ర అనంతరం సురవరం భౌతిక కాయాన్ని కుటుంబ సభ్యులు గాంధీ మెడికల్ కళాశాలకు అప్పగించారు. అంతకుముందు సుధాకర్ రెడ్డి పార్థివ దేహాన్ని ప్రజల సందర్శనార్థం కేర్ ఆసుపత్రి నుంచి హిమాయత్ నగర్లోని మఖ్దూం భవన్లో ఉంచారు. పలువురు ప్రముఖులు కమ్యూనిస్టు దిగ్గజం సురవరానికి నివాళులర్పించారు. సురవరం పార్థివ దేహానికి నివాళులు అర్పించిన సీఎం చంద్రబాబు ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమాల్లో కలిసి పోరాటాలు చేశామన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సురవరం సుధాకర్ రెడ్డి పార్థివదేహానికి అంజలి ఘటించారు. పేదలు, బహుజనుల కోసం పోరాడిన గొప్ప నేత సుధాకర్ రెడ్డి అని కొనియాడారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, లోక్సత్తా అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సహా పలువురు ప్రముఖులు నివాళులర్పించారు.
సుధాకర్ రెడ్డి గారితో నాకు సుదీర్ఘ రాజకీయ సంబంధాలు గాని కలిసి పోరాటాలు చేయడం చేశాం. అనేక ఉద్యమాలు ప్రజాహితం కోసం పనిచేశారు. అనేక సందర్భాల్లో ఆయనతో కలిసి మేము పోరాడాం. అలయన్స్ లో కూడా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం, ఎంపీగా పోటీ చేసి 2 సార్లు గెలవడం, ఇవన్నీ కూడా సుదీర్ఘ అనుబంధం ఉంది. ఢిల్లీలో కూడా అనేక ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు గాని, అదే మరి ప్రజాస్వామ్యం పరిరక్షణ కోసం పోరాట ఉద్యమంలో గాని అనేక సందర్భాల్లో కలిసి పోరాడాం. అన్నింటికంటే ముఖ్యంగా నేనంటే ప్రత్యేకంగా అభిమానంగా ఉండేవాడు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఒకటి పార్టీ కలిసి పనిచేయడం ఒక ఎత్తు అయితే, వ్యక్తిగతంగా ఎప్పుడూ నేను చేసే పనులు అభినందిస్తూ ఇంకా బాగా చేయాలని ఎప్పటికప్పుడు నన్ను ప్రోత్సహించేవారు. అలాంటి మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి ఈ రోజు ఇటీవల కాలంలో సుస్థి కావడం, అనారోగ్యం ఆయనకు లేనిపోని సమస్యలు క్రియేట్ చేయడం, కొంత సఫర్ అయ్యారు. ఏదేమైనా ఆయన ఒక గ్రేట్ లెగసీని మన ముందు వదిలిపెట్టి వెళ్లారు. అలాంటి ఒక మంచి వ్యక్తి కోల్పోయిన దాని పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ఆయన ఈరోజు చనిపోవడం సిపిఐకి ఎంతైతే నష్టమో సమాజానికి కూడా అంతే నష్టం. ప్రత్యేకంగా దేశానికి, మన రాష్ట్రానికి కూడా తీవ్ర నష్టం. ఈ రోజు సుధాకర్ రెడ్డి గారు మన దగ్గర లేకపోయినా ఆయన వదిలిపెట్టిన లెగసీ అనేది శాశ్వతంగా ఉంటుంది. వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
నిజాం నిరంకుశ రాజ్యాన్ని నుంచి పేదలకు విముక్తి కలిగించిన సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టాలి అని వారు నాకు లేఖ రాయడం జరిగింది. సుధాకర్ రెడ్డి గారు చేసిన సూచన ప్రకారం తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును పెట్టడం జరిగింది. తర్వాత వారితో వ్యక్తిగతంగా మాట్లాడి మిమ్మల్ని వచ్చి కలుస్తాను అని వారికి చెప్పాను. ఈ రకంగా కలుస్తానని నేను ఊహించలేదు. సురవరం సుధాకర్ రెడ్డి గారిని కూడా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది. వారిని శాశ్వతంగా ఈ ప్రాంత ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా అభివృద్ధి కార్యక్రమంలో ఎక్కడైనా వారి యొక్క పాత్ర నుండే విధంగా మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
వారి కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాను. దాంతోపాటు వారి సహచరులు, వారి పార్టీలో పనిచేస్తున్న మిత్రులందరికీ కూడా సంతాపాన్ని తెలియజేస్తూ, వారికి నమ్మకం ఉన్నా లేకపోయినా నాకు నమ్మకం ఉంది కాబట్టి వారి ఆత్మకు శాంతి కలగాలని, సుఖ శాంతులు సద్గతులు ప్రార్థించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సురవరం భౌతిక కాయాన్ని అధికారిక లాంఛనాలతో గాంధీ ఆసుపత్రికి దానం చేశారు.
జరగండి. సుధాకర్ రెడ్డి గారికి.